హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రస్తుతం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం స్లోగా సోదిగా నడుస్తోందండి. అందుచేత నేను ఆనందంగా ఆత్మతత్వాన్ని మట్టి దీపాలుగాను, భగవద్గీతగాను, అలాగే నీతి శాస్త్రం నుండి కొన్ని శ్లోకాల్ని, పంచతంత్రంలో రెండవ తంత్రం మిత్రభేదాన్ని ఆనందంగా చెప్పుకుంటున్నాను. కొంతమందికి కరెంట్ అఫైర్స్ మీద, ఎందుకంటే యుద్ధం మీకు అదేదో జరిగిపోతున్నట్లుగా అనిపిస్తుంది. నాకైతే చాలా సోదిగా, చాలా స్లోగా, పదే పదే అదే రిపీటెడ్ స్ట్రాటజీగా కనిపిస్తుంది. అంచేత పెద్దగా దాని మీద వీడియోలు చేయవలసిన నీడ్ నాకు అంతగా కనిపించక కూడాను, నిజానికి మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం అన్నది నా మోక్ష సాధనలో భాగం. అది ఆ కర్తవ్యం ఈశ్వరుడు నా నెత్తిన పెట్టాడు, దాన్ని కర్తవ్యంగా స్వీకరించాను. పివి నరసింహారావు గారు నాకు అది కర్ తన మరో సగంగా నన్ను గుర్తిస్తూ ఈ యుద్ధాన్ని కొనసాగించవలసిందిగా నా జ్ఞాన గురువు పివి నరసింహారావు గారి ఆదేశం కాబట్టి దాన్ని కొనసాగిస్తున్నాను. కానీ అందుకు నేను మరో పాదం, నాకు మనిషి ద్విపాద జంతువు కదండి, ఒక పాదం నాకు మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం అయితే మరో పాదం నా ఆత్మ సాధన, ఆత్మ సాక్షాత్కార సాధన. అందులో భాగంగానే నేను మట్టి దీపాలు, భగవద్గీత ఇలాంటివన్నీ ఉపనిషత్తులు చెప్పుకుంటూ ఉంటాను. వాటిని మననం చేసుకుంటూ ఉంటాను, సాధన చేస్తూ ఉంటాను. నేను స్పయింగ్లోంచి స్పిరిచువాలిటీలోకి, ఫిజిక్స్లోంచి ఫిలాసఫీలోకి ప్రయాణించానండి. అంచేత నా మార్గం గొప్ప సుగమం పూలబాట అనను, కానీ రాళ్ల బాట అయినా ముళ్ళ బాట అయినా నా పయనం మాత్రం ఆనందకరంగానే నేను సాగించుకోగలిగాను. ఆనందంగా సా పయనించేటందుకే ప్రయత్నం చేశాను. అందులో కొంత సఫలీకృతం కూడా అయ్యాను. సన్యాసం తీసుకున్నాక ఆ సఫలత శాతం మరింత పెరిగింది. Almost I reached the goal. అంచేత కూడా నాకు ఆత్మ సాధన చెప్పుకున్న ఆనందంగానే ఉంటుంది, మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం చెప్పుకున్న ఆనందంగా ఉంటుంది. కొంతమందికి ఆతృత ఆగక ఏంటమ్మా ఈ మ మట్టి దీపాల గోల అనడం కూడా అంటున్నారు. నేను మరోసారి చెప్తున్నాను నాయన, మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం చాలా సోదిగా, చాలా స్లోగా నడుస్తుంది. తిలా పాపం తలా పిడికెళ్ళాగా అందరూ స్ట్రాటజీ కొనసాగిస్తున్నారు. ట్యాంపర్ని ఏమాత్రం బయటకు తీస్తారో రాహుల్ పప్పు అయినా, జగన్ అయితే అసలు ఆ ప్రయత్నమే చేయడం లేదు. కాబట్టి నేను వేచి చూసే దగ్గరే ఉన్నాను. ఏదన్నా కొంత విభిన్న కోణాలు కలి కనిపించినప్పుడు మీతో పంచుకుంటూ ఉన్నాను. లేకపోయినట్లయితే నా ఆత్మతత్వంలో భాగంగా మట్టి దీపాలు వెలిగించుకుంటూ ఆనందంగా ఉన్నాను. ఆ దీపాలు మీకు ఆహ్లాదాన్ని ఇస్తే ఆదరించండి, లేకపోతే single click is enough to avoid it, to skip it, that's all. కాబట్టి ఉన్న స్థితిని నేను మీకు ఈ వీడియో ద్వారా పంచుకున్నానండి. కొన్ని చిన్న అంశాలు మొన్న కూడా కొన్ని వీడియోలు ఇచ్చాను కరెంట్ అఫైర్స్ గురించి. అలా ఏదైనా చెప్పవలసింది అని నా చిట్టి బుర్ర కనిపిస్తే చెబుతూ ఉన్నాను. పరిశీలించగలరని మనవి చేస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.